ఒక మొబైల్ టవర్ అనేది ఒక చోట పెట్టామంటే దానికంటూ ఒక పరిధి ఉంటుందండి. దానికంటూ ఒక పరిధి ఉంటుంది. మీకు బాగా అర్థం కావాలంటే ఇప్పుడు మనం ఒక ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళామనుకో, అక్కడ గనక మనం చూస్తున్నటువంటి మొబైల్ టవర్స్ కనుక లేవనుకో, మన మొబైల్స్ అన్నీ కూడా డిస్కనెక్ట్ అయిపోతాయండి. సిగ్నల్స్ అనేవి రావన్నమాట. ఎందుకు రావంటే ఈ మొబైల్ టవర్స్ అన్నిటికీ కూడా కొంత పరిధి అనేది ఉంటుంది, కొంత ఏరియా అనేది ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతావో, అలా వెళ్ళిపోవడం వల్ల మొబైల్ టవర్స్లో నుంచి వచ్చేటువంటి సిగ్నల్స్ ఉంటాయి కదా, వేవ్స్ ఉంటాయి కదా, ఆ సిగ్నల్స్ అన్నీ కూడా మన మొబైల్కి అందవన్నమాట. తద్వారా ఏమవుతుందంటే సిగ్నల్స్ అనేవి డౌన్ అయిపోతాయి, సిగ్నల్స్ అనేవి డౌన్ అయిపోతాయి. ఇది మీకు బాగా అర్థమైతే ప్రియులారా, ఇది మీకు బాగా అర్థమైతే మీరు ప్రపంచంలో ఎక్కడికి ప్రయాణించినా, మీరు ప్రపంచంలో ఎక్కడికి అడుగుపెట్టినా, మీరు బస్సు ఎక్కి ప్రాంతాలు దాటినా, రైలు ఎక్కి మీరు రాష్ట్రాలు దాటినా, ఫ్లైట్ ఎక్కి మీరు ఖండాలు దాటినా, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ప్రశాంతంగా గాలిని పీల్చుకుంటూ ఉన్నారంటే, గాలిని వదులుతూ ఉన్నారంటే, గాలి అనేటువంటి ఒక అతి పెద్ద టవర్కి మన బాడీ కనెక్ట్ అయి ఉందండి. మన బాడీ కనెక్ట్ అయి ఉంది. దేవుడు పెట్టినటువంటి ఒక అతి పెద్ద tower, hair tower, there is a big tower. Next నిప్పు. నిప్పు అనగా సూర్యుడు. నువ్వు ఈ భూప్రపంచంలో ఆ మూల నుంచి ఈ మూల వరకు నువ్వు ఎక్కడికి ప్రయాణించినా, ఈవెన్ అమెజాన్ అడవుల్లోకి నువ్వు దూరినా, సూర్యుడు అనేటువంటి ఒక అతి పెద్ద టవర్కే ఈ 6 అడుగుల దేహం ఎప్పుడు కనెక్ట్ అవుతూనే ఉంటుందండి, కనెక్ట్ అవుతూనే ఉంటుంది. There is a big tower. దేవుడు పెట్టినటువంటి ఒక అతి పెద్ద టవరే సన్ అనేటువంటి ఒక టవర్, సన్ అనేటువంటి ఒక టవర్.
నెక్స్ట్ నేల. నేల అనగా భూమి. నువ్వు ఈ భూమి మీద ఒక అడుగు తీసి ఒక అడుగు వేస్తున్నావంటే నువ్వు దేనికి కనెక్ట్ అయ్యావో తెలుసా? నేల అనేటువంటి ఒక అతి పెద్ద టవర్కే మనం కనెక్ట్ అయ్యామండి. There is a earth tower, there is a big tower. Next water. Water అనగా నీరు. నీరు లేకపోతే ఖచ్చితంగా మనం పడిపోతామండి. ఖచ్చితంగా మన బాడీకి ఏది అవసరం అంటే నీరు అనేటువంటి ఒక అతి పెద్ద ఎలిమెంట్ అవసరం. మనం బయటికి వెళ్ళామనుకో మనకి ఎండ దెబ్బ తగులుతుంది, వడదెబ్బ తగులుతుంది. అలాంటి పరిస్థితుల్లో మన బాడీకి అవసరమైంది ఏంటంటే నీరు అనేటువంటి ఒక అతి పెద్ద ఎలిమెంట్ ఉంది కదా, ఆ నీరు అనేది మనకు ఖచ్చితంగా అవసరపడుతుందండి. అందుకే పెద్దలు ఏమంటారంటే కాస్త మంచినీళ్ళు తాగరా ప్రాణం చల్లగా ఉంటుంది అంటారు, చల్లగా ఉంటుంది అంటారు. అంటే ఈ బాడీ దేనికి కనెక్ట్ అయిందంటే నీరు అనేటువంటి ఒక బిగ్గెస్ట్ టవర్కే ఈ బాడీ కనెక్ట్ అయ్యి ఉందండి, కనెక్ట్ అయ్యి ఉంది. Next space. Space కోసం మనం మాట్లాడితే నువ్వు నిలబడుతున్నావంటే నీ ఎదుట స్పేస్ ఉంది, నీ వెనకాల స్పేస్ ఉంది, ఇటు పక్కన స్పేస్ ఉంది, నీ చుట్టూరా స్పేస్ ఉంది. అంటే నువ్వు దేనికి కనెక్ట్ అయ్యావంటే స్పేస్ అనేటువంటి ఒక అతి పెద్ద టవర్కే మనం కనెక్ట్ అయ్యామండి. There is a big tower, there is a space tower. ఒకవేళ స్పేస్ కనుక లేదనుకో నువ్వు నిలబడడం కూడా చాలా కష్టమైపోతుంది. నువ్వు ఎక్కడికి కదలలేవు. ఇటు పక్కన ఒక గోడలాగా ఇటు పక్కన ఒక గోడలా ఉంటే నువ్వు ఎక్కడికి కదలగలవు?
మన భూమి యొక్క వ్యాసం 12,742 కిలోమీటర్లు. ఎంత పెద్దదో అని ఊహించుకుంటున్నారా? అయితే ఒక్కసారి సూర్యుడితో పోల్చి చూస్తే మన భూమి ఎంత ఉంటుంది. సూర్యుడి వ్యాసం 14 లక్షల కిలోమీటర్లు. అయితే మన శాస్త్రవేత్తలు కనుగొన్న అతిపెద్ద నక్షత్రం BY Canis Majoris. దీని వ్యాసం 300 కోట్ల కిలోమీటర్లు. దీని ముందు మన సూర్యుడు ఎంత ఉన్నాడో చూడండి. ఇక్కడి వరకు మనం కిలోమీటర్లో మాట్లాడుకున్నాం, కానీ ఇక్కడి నుండి కొలవడానికి కిలోమీటర్లు సరిపోవు.
కాబట్టి కిలోమీటర్లకు బదులుగా లైట్ ఇయర్స్ ని ఉపయోగించాలి. లైట్ ఇయర్ అంటే లైట్ అనేది సెకండ్ కి 3 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అంటే ఎంత వేగమో ఊహించుకోవచ్చు. అలాంటిది లైట్ ఒక సంవత్సరానికి ఎంత దూరం ప్రయాణిస్తుందో ఆ దూరాన్ని లైట్ ఇయర్ అని, తెలుగులో కాంతి సంవత్సరం అని అంటారు. ఒక లైట్ ఇయర్ ని కిలోమీటర్లో కావాలంటే సుమారుగా 9,46,000 కోట్ల కిలోమీటర్లు. కాబట్టి లైట్ ఇయర్ అన్నప్పుడల్లా ఈ దూరాన్ని ఊహించుకోండి. ఇంకా ముందుకు వెళ్తే మనం ఉన్నటువంటి మిల్కీ వే అనే గ్యాలక్సీలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉంటాయి. దీని వ్యాసం సుమారుగా 1,20,000 లైట్ ఇయర్స్. దీనిలో మధ్య భాగాన్ని గెలాక్టిక్ సెంటర్ అని అంటారు. ఈ సెంటర్ కి 27,000 లైట్ ఇయర్స్ దూరంలో ఇక్కడ మన సూర్య కుటుంబం, మన భూమి ఉన్నాయి. మనం రాత్రిపూట ఆకాశంలో చూస్తున్నప్పుడు మనకు కనిపిస్తున్న నక్షత్రాలు, అంతరిక్షం అంతా కూడా కేవలం ఈ చిన్న భాగం మాత్రమే. మన భూమి ఎలా అయితే సూర్యుడి చుట్టూ తిరుగుతుందో అలాగే మన సూర్యుడు అంటే సూర్య కుటుంబం అంతా కూడా ఈ గ్యాలక్సీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మన సూర్యుడు గంటకి సుమారుగా 8,28,000 కిలోమీటర్ల వేగంతో ఈ పాలపుంత చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అయినా సరే ఈ పాలపుంత చుట్టూ ఒక రౌండ్ వేయడానికి 23 కోట్ల సంవత్సరాల సమయం పడుతుంది. చాలా పెద్ద గ్యాలక్సీ కదా. అయితే ఇప్పటి వరకు కనుగొన్న అతిపెద్ద గ్యాలక్సీ IC 1101. దీని వ్యాసం 60 లక్షల లైట్ ఇయర్స్. దీనితో పోల్చితే మన గ్యాలక్సీ ఇంత ఉంటుంది. సరే, ఇప్పుడు మన గ్యాలక్సీని చూసాం కదా. మనలాంటి 54 గ్యాలక్సీలను లోకల్ గ్రూప్ అని అంటారు. అలాంటి 100 లోకల్ గ్రూప్స్ ని కలిపి వర్గో సూపర్ క్లస్టర్ అని అంటారు. ఇక్కడ మీరు చూస్తున్న ఒక్కొక్క చుక్క కూడా ఒక్కొక్క గ్యాలక్సీ. మన గ్యాలక్సీ ఇక్కడ ఉంది. ఇంకా ముందుకు వెళ్తే మనలాంటి 1 లక్ష గ్యాలక్సీలను కలిపి లానియాకేయా సూపర్ క్లస్టర్ అంటారు. ఇలాంటివి కొన్ని కోట్ల సూపర్ క్లస్టర్లు ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే అదే అబ్జర్వబుల్ యూనివర్స్. అంటే ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా మన శాస్త్రవేత్తలు కనుగొన్న యూనివర్స్ కేవలం కొంత మాత్రమే.
బాప్రే.
దీనిని అబ్జర్వబుల్ యూనివర్స్ అని అంటారు. దీని వ్యాసం 9300 కోట్ల లైట్ ఇయర్స్. ఈ అబ్జర్వబుల్ యూనివర్స్ తర్వాత ఇంకా ఎంత యూనివర్స్ ఉంటుందో అనేది ఎవరికీ తెలియదు.
అంటే దీన్ని బట్టి మనం ఆలోచిస్తే మన బాడీ ఎదుగుతుందంటే మన తల్లిదండ్రులు కాదు, మన కుటుంబ సభ్యులు కాదు, లేకపోతే ఒక సీఎం కాదు, ఒక పిఎం కాదు. మన బాడీ ఎదుగుతుందంటే కారణం ఒకే ఒక ఆన్సర్ ఉంది. అదేంటంటే దేవుడు పెట్టినటువంటి నింగి, నేల, నీరు, నిప్పు, గాలి అనేటువంటి ఈ పంచభూతాల వల్ల మన బాడీ అనేది ఎదుగుతుంది. ఎవ్రీ సెకండ్, ఎవ్రీ మినిట్ మన బాడీ అనేది పంచభూతాలకి కనెక్ట్ అవుతూనే ఉంది, కనెక్ట్ అవుతూనే ఉంది. అంటే దీని వెనకాల ఒకే ఒక శక్తి ఉంది, ఆ శక్తే దేవుడు.